ఓం శాంతి. ఈరోజు మురళి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు. మధురమైన పిల్లలారా, Prajapita Brahma great great grand father అయినారు. అనగా వారు సర్వధర్మపితలకు కూడా తండ్రి. వారి కర్తవ్యం గురించి పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ప్రపంచంలో గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అంటారు కానీ ఎవరైనా అనేది ఎవరికీ తెలీదు. ఇప్పుడు మనకు తెలుసు, ప్రపంచంలో వాళ్లకు తెలీదు. ప్రశ్న: కర్మలను శ్రేష్టంగా తయారు చేసుకునే ఉపాయమేమి? జవాబు: ఈ జన్మలోని ఏ కర్మను తండ్రి దగ్గర దాచకూడదు. శ్రీమతానుసారంగా కర్మలు చేసినట్లయితే ప్రతి కర్మ శ్రేష్టంగా ఉంటుంది. మొత్తం ఆధారమంతా కర్మలపైనే ఉంది. ఇంపార్టెంట్ ఇది. బాబా కూడా ఏం చేయలేరు కర్మ శ్రేష్టంగా లేకపోతే. కర్మ చాలా అవసరం. కర్మనే మొత్తం సృష్టిని నడిపిస్తూ ఉండేది. కర్మకు ఆధారం ఆలోచనలు, ఆలోచనలకు ఆధారం సత్సంగం. బాబా అంటున్నారు, ప్రతి కర్మ శ్రేష్టంగా శ్రీమతానుసారంగా కర్మ చేసినట్లయితే ప్రతి కర్మ శ్రేష్టంగా ఉంటుంది. మొత్తం ఆధారం అంతా కర్మలపైనే ఉంది. చుమంత్రం ఏం చేయరు బాబా. ఎవరైనా పాపకర్మలు చేసి దాచిపెడితే దానికి నూరు రెట్లు శిక్ష పడుతుంది. పాపాలు వృద్ధి అవుతాయి. తండ్రితో యోగం తెగిపోతుంది. అలా దాచేవారు సర్వనాశనమైపోతారు. కావున సత్యమైన తండ్రితో సత్యంగా ఉండాలి. బాబా ఎంత స్ట్రాంగ్గా చెప్పాల్సి పడుతుంది ఒక్కొక్క శబ్దం. అప్పుడే మనలో మార్పు వస్తుంది కదా. ఈ సృష్టిలోనే అతి గొప్ప హీలర్స్ ఎవరు అంటే ఒకటి కర్మ, రెండవది సమయం. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఈ పాత ప్రపంచంలో మనం కొద్ది రోజుల బాటసార్లమని తెలుసుకునే చాలా కాలం తర్వాత కలిసిన మధురాతి మధురమైన పిల్లలు అర్థం చేసుకున్నారు. నంబర్ వారుగానే మనం కొద్ది రోజుల కోసం బాటసార్లము, మళ్ళా వాపసు వెళ్ళిపోతాం. బాటసార్లు అంటే ప్రయాణికులు. ప్రయాణికులు ఎంతసేపు ఉంటారు? ఏ స్టేషన్లోనైనా అంతసేపే ఉంటారు, వెళ్ళిపోతారు. ప్రపంచంలోని మనుషులు ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంటుందని భావిస్తారు. పిల్లలైన మీకైతే నిశ్చయం ఉంది. ఈ విషయాలను మర్చిపోకండి. పిల్లలైన మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు లోపల ఎంతో పులకరించిపోవాలి. ఈ కళ్ళతో ఏవైతే చూస్తారో అవన్నీ వినాశం అవ్వనున్నాయి.
ఆత్మ అవినాశి. ఆత్మలైన మనము పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటాం. ఇప్పుడు బాబా వాపస్ తీసుకెళ్లేందుకు వచ్చారు. ఇది కూడా మీ బుద్ధిలో ఉంది. ఎప్పుడైతే ఈ పాత ప్రపంచం పూర్తి అయిపోతుందో అప్పుడు కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు బాబా వస్తారు. కొత్త ప్రపంచం నుండి పాత ప్రపంచంగా, పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంగా అయ్యే ఈ చక్రం యొక్క జ్ఞానం మీ బుద్ధిలోనే ఉంది. అనేక సార్లు మనం ఈ చక్రంలో తిరిగాం. ఇప్పుడు ఈ చక్రం పూర్తి అవుతుంది. మళ్ళీ కొత్త ప్రపంచంలో మనం కొద్ది మంది దేవతలే ఉంటాం. అక్కడ మనుషులు ఉండరు, మనుషులే కానీ దైవీ గుణాలు కలిగిన దేవతలు. ఇప్పుడు మనం మనుషుల నుండి దేవతలుగా అవుతున్నాం. ఈ నిశ్చయం పక్కాగా ఉంది కదా బాబా అడుగుతున్నారు. పక్కాగా ఉంది బాబా. అయ్యే దాంట్లో నంబర్ వారు కానీ నిశ్చయం పక్కాగా ఉంది. మిగిలినదంతా కర్మల పైన ఆధారపడి ఉంది. మనుషులు తప్పుడు కర్మలను చేస్తే అది లోపల తప్పకుండా తింటుంది. పాప పనులు చేస్తే లోపల మోసం చేసినారు ఎవరికైనా లోపల బాధ బాధ కలుగుతూనే ఉంటుంది. ఈ జన్మలో ఇటువంటి పాపాలేవి చేయలేదు కదా అని బాబా అడుగుతారు. ఇది చీచే రావణ రాజ్యం. ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. రావణుడన్న పేరు ఎవరిదో ప్రపంచంలో వాళ్ళకు తెలీదు. రామరాజ్యం కావాలి అని బాపూజీ అనేవాళ్ళు, కానీ దాని అర్థాన్ని తెలుసుకునేవాళ్ళు కాదు. రామరాజ్యం ఎలా ఉంటుందో ఇప్పుడు బేహద్దు తండ్రి అర్థం చేయిస్తున్నారు. బాబా అంటున్నారు, రామరాజ్యం కావాలి అని బాపూజీ కూడా అనేవారు, కానీ దాని అర్థాన్ని అర్థం చేసుకునేవాళ్ళు కాదు. రామరాజ్యం ఎలా ఉంటుందో ఇప్పుడు బేహద్దు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇదంతా అంధకారమైన అజ్ఞాన అంధకారంలో ఉన్న ప్రపంచం. ఇప్పుడు బేహద్దు తండ్రి పిల్లలకు వారసత్వాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు మీరు భక్తిని చెయ్యరు, భక్తి పూర్తి అయింది కదా. ఇప్పుడు తండ్రి చెయ్యి లభించింది. తండ్రి ఆధారం లేకపోతే మీరు విషయ వైతరణి నదిలో మునకలు వేస్తూ ఉండేవాళ్ళు. అర్ధకల్పం భక్తియే ఉంటుంది. జ్ఞానం లభించడంతో మీరు కొత్త ప్రపంచమైన సత్యుగంలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు పిల్లలైన మీకు మేము తండ్రిని స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ పవిత్రంగా అయిపోతామనే నష ఉంది. ఆ తర్వాత మళ్ళీ పవిత్ర రాజ్యంలోకి వస్తాం. ఈ జ్ఞానం కూడా ఇప్పుడు పురుషోత్తమ సంగమయుగంలోనే మీకు లభిస్తుంది. ఇది పురుషోత్తమ సంగమయుగం. ఇప్పుడు మీరు చీచీ నుండి పుష్పాల వలె, ముళ్ళ నుండి పుష్పాల వలె తయారవుతున్నారు. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడు. అలా తయారు చేసేవాళ్ళు ఎవరు? పుష్పాల నుండి, ముళ్ళు నుండి పుష్పాలుగా.
అడుగుతున్నారు బాబా. బాబానే కదా, ఎవరైతే ముళ్ళుగా ఎప్పుడూ కారో వాళ్లే తయారు చేయగలరు. తండ్రి తయారు చేస్తారు. మీరు తండ్రిని తెలుసుకున్నారు. ఆత్మలైన మనకు బాబా బేహద్దు తండ్రి. లౌకిక తండ్రి వేరు, బేహద్దు తండ్రి వేరు. లౌకిక తండ్రిని బేహద్దు తండ్రి అని ఎట్లంటారు? అనడానికి వీల్లేదు కదా. బేహద్దు తండ్రి అంటే విశ్వంలో ఉండే సర్వాత్మలు ఒప్పుకోవాలి, ఆయనే బేహద్దు తండ్రి. పారలౌకిక తండ్రి అని హద్దు తండ్రిని అన్నారు, శరీరం ఇచ్చిన తండ్రిని. ఆత్మల లెక్కలో అందరికీ తండ్రి అని అర్థం బేహద్ తండ్రి అంటే. అలాగే బ్రహ్మ కర్తవ్యం కూడా కావాలి కదా. పిల్లలైన మీరు అందరి కర్తవ్యాల గురించి తెలుసుకున్నారు. విష్ణువు గురించి తెలుసు, అతడు ఎంతగా అలంకరించబడి ఉన్నారు. నాలుగు చేతులు, శంకుచక్ర గదా పద్మాలు ఉన్నాయి. కమల పుష్పం మీద నిల్చొని ఉంటారు. తాను స్వర్గానికి అధిపతి కదా. ఇతన్నైతే సంగమయుగ నివాసి అంటారు. మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనం, మూడు లోకాలు ఉన్నాయి. బాబా సంగమయుగంలోనే వస్తారు. పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచంగా చేసే సంగమం. ఓ పతిత పావన రాండి అని పిలుస్తారు. పావన ప్రపంచం కొత్త ప్రపంచమైంది, మరియు పతిత ప్రపంచము పాత ప్రపంచమైంది. పాత ప్రపంచాన్ని కొత్తదిగా చేసేందుకు బాబా వస్తారు కదా. బేహద్దు తండ్రి యొక్క పాత్ర కూడా ఉంది. తాను రచయిత, డైరెక్టర్. వారిని అందరూ ఒప్పుకుంటారు. బాబా పాత్ర కూడా ఉంది. వారిని బాబాని మనిషి అనరు, ఆయన దేవుడు కదా, భగవంతుడు. ఆయనకి జనమరణ చక్రాలు లేవు, ఆయనకి శరీరం లేదు. మిగిలిన వాళ్ళందరికీ మనుషులు, మిగిలిన వాళ్ళందరినీ మనుషులు అంటారు లేదా దేవతలు అంటారు. శివబాబాని దేవత అనరు, మనిషి అనరు. ఎందుకంటే ఆయనకి తన శరీరం లేదు. ది ఈ శరీరాన్ని, బ్రహ్మ శరీరాన్ని అల్పకాలికంగా అద్దెకు తీసుకున్నారు. నేను ఈ శరీరం లేకుండా మీకు రాజయోగాన్ని ఎలా నేర్పిస్తాను అని బాబా అంటున్నారు. మధురాతి మధురమైన పిల్లలతో తాను స్వయం చెప్తున్నారు. నన్ను మనుషులు రాళ్లల్లో రప్పల్లో ఉంటారని అనేసినారు. ఎందుకట్లా అన్నారు? ఏ దృష్టితో? స్వయం భగవంతుని యొక్క స్మృతిలో లీనమైపోయినప్పుడు, భగవంతుని యొక్క స్మృతి ఉన్నప్పుడు, భగవంతుని యొక్క స్మృతిలో లవలీనమైపోయినప్పుడు అప్పుడు ఇతరుల కూడా ఆ విధంగానే ఫీలింగ్ అనేది వస్తుంది. అదే బాబా అంటున్నారు. అందరినీ కూడా ఆ విధంగా చూస్తారు.
బాబా అంటున్నారు. అందుకు వాళ్ళు అక్కడ ఏం చేసినారంటే రాళ్లలో రప్పల్లో ఉన్నట్లుగా చూపించేసేస్తున్నారు. బాబా అంటున్నారు, నేను ఆ విధంగా అంతటా లేను అంటున్నారు. నేను బ్రహ్మ శరీరాన్ని మాధ్యమంగా తీసుకొని వస్తాను. దీనిని మనుషులు ఎవరూ నేర్పించలేరు. దేవతలు రాజయోగులు, వారు అలా ఎలా తయారయ్యారు? తప్పకుండా ముందు జన్మలో తయారై ఉంటారు కదా. తప్పకుండా పురుషోత్తమ సంగమ యుగంలో రాజయోగం నేర్చుకుని ఉంటారు. కావున ఇది గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ఇప్పుడు పిల్లలైన మీకు అపారమైన సంతోషం ఉండాలి. ఇప్పుడు మనం ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని పూర్తి చేశాం. బాబా కల్పకల్పము వస్తారు. ఇది అనేక జన్మల అంతిమ జన్మ అని బాబా చెప్తున్నారు. సత్యుగం యువరాజైన శ్రీకృష్ణుడే మళ్ళీ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని చక్రాన్ని కూడా తిరుగుతారు. మీరు శివుని ఎనభై నాలుగు జన్మలు అని చెప్పరు శివునికి, ఎందుకంటే ఆయనకి జనన మరణాలే లేవు. ఎనభై నాలుగు జన్మలు అని ఎట్లా చెప్తాం? మీలో కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగానే తెలుసుకున్నారు. మాయ చాలా కఠినమైనది, అది ఎవరినీ వదలదు. ఇది బాబా కూడా తెలుసు. బాబా సర్వాంతర్యామి అని భావించకండి. వారి అందరి నడవడిక కూడా తెలుసుకుంటారు. మాయ పూర్తిగా పచ్చిగానే కడుపులో వేసేసుకుంది అని సమాచారాలు కూడా వస్తాయి. ఇటువంటి విషయాలు ఎన్నో పిల్లలైన మీకు తెలియవు. తెలియకుండేదే మేలు బాబా. తండ్రికైతే అన్నీ తెలుస్తాయి. మనుషులు తండ్రి అంతర్యామి అని భావిస్తారు. నేను అంతర్యామిని కాదు అని బాబా అంటారు. ప్రతి ఒక్కరి నడవడిక ద్వారా తెలుస్తుంది. చాలా అశుద్ధమైన నడవడిక ఉంటుంది. బాబా పిల్లలను అప్రమత్తం చేస్తారు. మాయ నుండి సంభాళించుకోవాలి. మాయ ఎటువంటిదంటే అది ఏదో ఒక రూపంలో పూర్తిగా మింగేస్తుంది, కొండ చిలువలాగా. ఆ తర్వాత తండ్రి అర్థం చేయించినా కానీ బుద్ధిలో ఏమీ కూర్చోదు. కావున పిల్లలారా చాలా జాగ్రత్తగా ఉండాలి అని బాబా చెప్తున్నారు. కామం మహాశత్రువైనది. తాము వికారంలోకి వెళ్ళామని కూడా కొందరికి తెలీదు. తెలియక ఏమీ లేదు, పరవశమై ఉంటారు. అలా కూడా జరుగుతుంది. కావున ఏదైనా పొరపాటు మొదలైనవి జరిగితే స్పష్టంగా చెప్పండి. దేనిని బాబా దగ్గర దాచిపెట్టకూడదు. లేకపోతే పాపం నూరు రెట్లుగా పెరిగిపోతుంది. చూడండి, నిన్న మురళిలోను చెప్పి బాబా ఈ మురళిలోను చెప్తున్నారు. అది లోపలే తింటూ ఉంటుంది. పూర్తిగా ఓడిపోతారు. సత్యమైన తండ్రితో పూర్తి సత్యంగా ఉండాలి. సచ్చుతో బిటో నచ్, సత్యం శివం సుందరం అంటారు కదా.
లేకపోతే ఎంత నష్టం కలుగుతుంది? మాయ ఈ సమయంలో చాలా కఠినంగా ఉంది. ఇది రావణ ప్రపంచం. మనం అసలు ఈ పాత ప్రపంచాన్ని ఎందుకు స్మృతి చేయాలి? పోయే ప్రపంచాన్ని ఎందుకు గుర్తుపెట్టుకుంటారు పిల్లలారా? మీరు మీరు ఎక్కడికి వెళ్ళాలనో దాన్ని గుర్తు చేసుకోండి. ఈ ప్రపంచంలో మీకు ఎందుకు లగావు, ఈ ఆకర్షణ? బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడు, ఎంత ధారణాయుక్తమైన విషయాలు ఇవన్నీ. మాయ ఈ సమయంలో చాలా కఠినంగా ఉంది. సత్యంగా ఉండాలి బాబాతో, లేకపోతే ఎంత నష్టం కలుగుతుంది? ఇది రావణ ప్రపంచం. మనం అసలు ఈ పాత ప్రపంచాన్ని ఎందుకు స్మృతి చేయాలి? మనం కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి కాబట్టి దాన్నే గుర్తుపెట్టుకోవాలి. అక్కడికి ఇప్పుడు వెళ్తున్నాం, తయారవుతున్నాం. బాబా కొత్తిల్లుని నిర్మించేటప్పుడు మా కోసం కొత్తిల్లు తయారవుతోందని పిల్లలు భావిస్తారు కదా. మా నాయన ఇల్లు కడతాన్నారంటారా ఎవరన్నా? మేము ఇల్లు కడతాన్నాం కొత్తిల్లు అంటారు. అంటే బాబా కడుతున్నారంటే మనకి కూడా నష ఉండాలి కదా. మేము ఆ ప్రపంచంలోకి వెళ్తాం, మమ్మల్ని తీసుకెళ్ళే బాబా వచ్చినారనే నష ఉండాలి. అప్పుడు ఎంతో సంతోషం ఉంటుంది. ఇదేమో బేహద్దు విషయం. మన కోసం కొత్త ప్రపంచమైన స్వర్గం తయారవుతోంది. స్వర్గంలో ఉండేందుకు ఇల్లు కూడా కావాలి కదా, అన్నీ కావాలి. స్వర్గంలో ఇండ్లు తయారు చేసేవాళ్ళు ఉంటారు, అన్ని రకాల సామాగ్రి తయారు చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ మాదిరి బాంబులు చేసేది అవన్నీ ఉండవు. హాస్పిటల్స్, జైలులు ఇవన్నీ ఉండవు. ఇప్పుడు మనం కొత్త ప్రపంచంలోకి వెళ్ళాల్సి ఉంది. ఎంతగా బాబాని స్మృతి చేస్తామో అంతగా పుష్పాల్లాగా అవుతాం. మనం వికారాలకు వశమై ముళ్ళుగా అయిపోయాం. మాయ సగభాగాన్ని పూర్తిగా తినేస్తుంది. ఇది బాబాకు తెలుసు, మీరు కూడా అర్థం చేసుకుంటారు. ఎవరైతే రారో వారు మాయకు వశమైపోయినట్లే కదా. వారు తండ్రి వద్దనైతే లేరు. ఇలా మాయ అనేక రకాలుగా అనేక మందిని మింగేస్తా ఉంటుంది. <laughs> పచ్చి పచ్చిగా తినేస్తుంది. కొండ చిలువ ఇట్లా లోపలికేసుకొని మింగేసేస్తుంది. మేము ఇలా చేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తాము అని ఎన్నో ప్రమాణాలు చేస్తారు. మేము యజ్ఞం కోసం ప్రాణాలు ఇచ్చేందుకైనా సిద్ధము అంటారు. చాలా మంచి మా మంచి మంచి మాటలు చెప్పి వెళ్తారు. ఈరోజు వారు ఎవ్వరు లేరు. మాటలు చెప్పేది చాలామంది చెప్తారు, చేసేవాళ్ళు ఎవ్వరు లేరు. మీ యుద్ధం మాయతో ఉంది. మాయతో యుద్ధం ఎలా జరుగుతుందో ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు బాబా జ్ఞానం అనే మూడవ నేత్రాన్ని ఇచ్చారు. దీని ద్వారా మీరు అంధకారం నుండి ప్రకాశంలోకి వచ్చేశారు.
ఆత్మకే ఈ జ్ఞాన నేత్రం ఇస్తారు. కావుననే స్వయంని ఆత్మగా భావించండి అంటున్నారు బాబా. బేహద్దు తండ్రిని స్మృతి చెయ్యండి. భక్తిలో మీరు ఎంతగానో స్మృతి చేస్తూ వచ్చారు కదా. మీరొస్తే మేము మీకు బలిహారం అయిపోతాము అని కూడా అన్నారు. చెప్పినాము, బాబా వస్తారో లేదో తెలియలేదు, ఊరికే అట్లా అన్నాం, మీరు వస్తే మేము బలి అయిపోతామని. బాబా చెప్తున్నారు, నేను వచ్చినాను ఇప్పుడు బలిగా అండి. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. మింగేస్తూ ఉంటుంది. మేము యజ్ఞం కోసం ప్రాణాలైనా ఇస్తామని మాటలు చెప్తారంతే. బేహద్దు తండ్రిని స్మృతి చెయ్యండి. మీరొస్తే మేము బలిహారం అయిపోతామంటారు. కానీ ఇదేమీ తెలియదు కదా. ఏ విధంగా మనం ఆత్మలమో అలాగే తండ్రి కూడా ఆత్మనే. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, బాబాది అలౌకిక జన్మ. పిల్లలైన మిమ్మల్ని ఎంత బాగా చదివిస్తున్నారో చూడండి. రోజు రోజు కొత్త కొత్త జ్ఞానం చెప్తా ఉంటారు. తాకి బుద్ధిలో ఆధ్యాత్మిక జ్ఞానం పైన ఇంట్రెస్ట్ పెరగాలి అని బాబా రోజు రోజు కొత్త కొత్త విషయాలు చెప్తారు. ఎవరైతే కల్పకల్పము మాకు తండ్రిగా అవుతారో వారే ఈ తండ్రి అని మీరు స్వయం అర్థం చేసుకున్నారు. మనం కూడా బాబా బాబా అంటూ ఉంటాం. అలాగే బాబా కూడా పిల్లలు పిల్లలు అంటారు. బాబానే టీచర్ రూపంలో రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇంకెవ్వరూ రాజయోగాన్ని నేర్పించలేరు. మిమ్మల్ని విశ్వాధిపతులుగా నేను తయారు చేస్తాను. కావున ఇటువంటి తండ్రికి చెందిన వారిగా అయ్యి ఆ టీచర్ యొక్క శిక్షణను కూడా తీసుకోవాలి కదా. బాబా ఎంత బాగా చెప్తా అన్నారు చూడు. పులకరించిపోవాలి. బాబా మురళి వింటా పులకరించిపోవాలి. అశుద్ధంగా అయిపోతే ఇక సంతోషమే ఉండదు. అపవిత్రంగా అయ్యే వాళ్లకు సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ ఎంత కష్టపడినా కానీ వారు మన సొంత సోదరులు కానట్లే. ఇక్కడ మనుషులకు ఎన్ని ఇంటి పేర్లుంటాయి? మీ ఇంటి పేరు ఎంత పెద్దదో చూడండి. <laughs> ఎంత పెద్దది? బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. వీరందరికన్నా ఉన్నతమైన great great grand father Brahma Baba. Brahma great great grand father Brahma. వీరి గురించి ఎవ్వరికీ తెలీదు ప్రపంచంలో వాళ్లకు. బ్రహ్మ గురించి తెలీదు. మీ గురువా అని అడుగుతారు కదా. శివబాబానైతే సర్వవ్యాపి అనేస్తారు. బ్రహ్మ గురించి ఎవరికీ తెలీదు. బ్రహ్మ విష్ణు శంకర్ల చిత్రాలు కూడా ఉన్నాయి. బ్రహ్మకు నాలుగు భుజాలు చూపిస్తారు, కానీ సూక్ష్మవతంలోకి తీసుకెళ్లారు. అతడి చరిత్ర గురించి ఏమీ తెలియదు. సూక్ష్మవతంలో బ్రహ్మను చూపిస్తారు. సూక్ష్మవతనం అనేది ఎక్కడుంది? పైన చూపిస్తారు అంతే. వాళ్ళకి సూక్ష్మవతనం అనేది కూడా తెలియదు. మరి ప్రజాపిత బ్రహ్మ ఎక్కడి నుండి వస్తారు? అక్కడ పిల్లల్ని ఎలా దత్తు తీసుకుంటారు? ఇవెవ్వరికీ తెలియదు. ఎట్లా కొత్త సృష్టి రచిస్తారు, కొత్త ప్రపంచాన్ని, స్వర్గాన్ని ఎట్లా రచిస్తారు, ఇవన్నీ తెలియదు.
మరి ప్రజాపిత బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయాలు. అతడి చరిత్ర గురించి కూడా తెలియదు. ఇతడు నా రథం అని శివబాబా చెప్తున్నారు. <laughs> బ్రహ్మబాబా గురించి శివబాబా చెప్తున్నారు. ఈయన నా రథం, నేను లాస్ట్లో ఈయనలో ప్రవేశమైనాను డైరెక్ట్గా చెప్తున్నారు. ఈయనేం గురువు కాదు, ఈయన ఈయన అనుసారంగా ఎట్లా ఈయన నడుచుకున్నాడో ఆ విధంగా మనం కూడా నడుచుకోవాలని. అనేక జన్మల అంతిమ జన్మలో నేను ఈయన్ని ఆధారంగా తీసుకున్నాను. ఇది పురుషోత్తమ సంగమ యుగం యొక్క గీతా అధ్యాయం. పవిత్రత కూడా చాలా ముఖ్యమైనది. పతితుల నుండి పావనులుగా ఎలా కావాలి అనేది ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. దేహ సహితంగా అన్నింటినీ మర్చిపోండి అని సాధు సన్యాసులు మొదలైన వాళ్ళు ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళకు దేహం ఉంది కదా. దేహమున్న ఏ ఒక్కరూ ఇవి ఈ మాటను చెప్పరు. దేహ సహితంగా అన్నింటినీ మరచి నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని. ఒక్క తండ్రినే స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మాయ యొక్క పాపకర్మలన్నీ భస్మమైపోతాయి. ఏ గురువు ఈ విధంగా చెప్పలేరు. ఇతడు బ్రహ్మగా ఎలా అవుతాడు అనేది బాబా అర్థం చేయించారు. దాదా లేఖరాజు బ్రహ్మగా ఎట్లయినారు? గుణాలను ధారణ చేసినారు, శివబాబా సాక్షాత్కారాలు చేయించినారు, తమ సర్వస్వాన్ని అర్పణ చేసేసినారు, ప్రాక్టీస్ చేసినారు. శివబాబా చెప్పింది ఎప్పటికప్పుడు శరీర భ్రాంతి నుంచి దూరం అయిపోయినారు, నష్టమోహగా అయినారు, కాబట్టే బ్రహ్మగా అయినారు. బాల్యంలో ఇతడు ఒక పల్లెటూరి పిల్లవాడు. ఎనభై నాలుగు జన్మలని మొదటి నుండి చివరి వరకు తీసుకున్నాడు. కొత్త ప్రపంచం మళ్ళీ పాత ప్రపంచంగా అయిపోతుంది. ఇప్పుడు పిల్లలైనా మీ బుద్ధి తాళం తెరుచుకోంది. తెరుచుకోందా? ఎంత తెరుచుకుంది? మీరు ఇప్పుడు అన్ని విషయాలు అర్థం చేసుకోగలరు, ధారణ చెయ్యగలరు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. ఇంతకు ముందు బుద్ధిహీనులుగా ఉండేవారు. ఈ లక్ష్మీనారాయణులు వివేకవంతులు. ఇక్కడ బుద్ధిహీనులున్నారు. ముందు చూడండి, వీరు స్వర్గానికి అధిపతులుగా ఉన్నారు కదా. కృష్ణుడు స్వర్గాధిపతిగా ఉండేవాడు, మళ్ళీ చివర్లో పల్లెటూరి పిల్లవానిగా అయ్యాడు. పిల్లలైన మీరు వీటిని ధారణ చేసి పవిత్రంగా కావాలి. ముఖ్యమైనది పవిత్రత. బాబా, మాయ మమ్మల్ని పడేసింది, కండ్లు క్రిమినల్గా చెడు దృష్టిని కలిగి ఉంటున్నాయి అని రాస్తారు. స్వయంని ఆత్మగా భావించండి. ఇప్పుడు ఇక వాపస్ ఇంటికెళ్ళాలి అనే దానిపైన నిశ్చయం ఉండాలి. ఇక బాబాను స్మృతి చేయాలి. ఇక కొద్ది సమయం మాత్రమే ఉంది. శరీర నిర్వహణార్థం కోసం కర్మ చేసి మనం వాపస్ ఇంటికెళ్తాం. ఈ పాత ప్రపంచము వినాశం కావాల్సి ఉంది. దీని యుద్ధం మీ ఎదురుగా నిల్చోంది.
అది ఎలా జరుగుతుందో కూడా మీరు చూడండి. మేము దేవతలుగా అయితే మాకు కొత్త ప్రపంచం కూడా కావాలి. ఎలా జరుగుతుందో ఇప్పుడు మీకు మీరు బాగా అర్థం చేసుకున్నారు బుద్ధి ద్వారా. కావున వినాశనం తప్పకుండా జరుగుతుంది. మనం శ్రీమతానుసారంగా మన కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నాం. తండ్రి స్థాపన చెయ్యరు. యోగమును జోడించి పావనంగా అయ్యేందుకు తండ్రి పతితాత్మ కాదు. పిల్లలైన మీరే పతితుల నుండి పావనులుగా అవుతారు. నేను మీ సేవలో ఉపస్థితమై ఉన్నానని బాబా చెప్తున్నారు. పతితుడైన మమ్మల్ని మీరొచ్చి పావనంగా తయారు చేయండి అని మీరే పిలిచారు. కావున మీరు పిలవడం వల్ల నేను వచ్చాను. మీకు మన్మనాభవ అని చాలా సహజమైన దారిని తెలియచేస్తున్నాను. భగవాన్ వాచ అని ఉంది కదా, కేవలం కృష్ణుని పేరుని రాసేసినారు. తండ్రి తర్వాత కృష్ణుడు. వారు పరంధామానికి అధిపతి. ఎవరు? శివబాబా. కృష్ణుడు విశ్వానికి అధిపతి. సూక్ష్మతంలో ఏమీ లేదు. అందరికన్నా నంబర్ వన్ శ్రీకృష్ణుడు. సంపూర్ణ పావనులు కదా. జన్మ పవిత్రమే, శరీరం పవిత్రమే, ఆత్మ పవిత్రమే, ప్రపంచం పవిత్రమే, అన్నీ ప పవిత్రంగా ఉన్న స్థానంలో కృష్ణుడు జన్మ తీసుకుంటారు. అతన్ని ఎంతగానో ప్రేమిస్తారు. మిగిలిన వాళ్ళంతా వెనుక వచ్చిన వారే. స్వర్గం లేక అందరూ వెళ్ళలేరు. కావున మధురాతి మధురమైన పిల్లలకు ఎంతో అపారమైన సంతోషం ఉండాలి. మమ్మల్ని స్వర్గానికి మాలికులుగా తయారు చేస్తున్నారు బాబా, అందుకోసమే రోజు చదివిస్తున్నారు అనే నిశ్చయం ఉండాలి. పిల్లలకు ఆ సంతోషం ఉండాలి అంటున్నారు బాబా. గుర్తుంటే సంతోషం ఉంటుంది, మర్చిపోతే ఎట్లుంటుంది? ఇక్కడ కృత్రిమమైన సంతోషం నడవజాలదు. అంటే ఏదో బుటాటకంగా స్వర్గం బాగుంటుంది అని చెప్పే వరకు మాత్రమే కృత్రిమంగా ఉంటే ఏం లాభం లేదు. బయట నుండి రకరకాల పిల్లలు బాబా వద్దకు వచ్చేవారు ఉన్నారు. పవిత్రంగా ఉండేవారు కాదు. వికారాల్లోకి వెళ్తున్నప్పుడు మరి నీవు ఇక్కడికి ఎందుకు వస్తున్నావు అని బాబా అడిగితే, నేనేం చెయ్యాలి బాబా, వికారాలు లేకుండా ఉండలేకపోతున్నాను, ఎప్పుడో ఒకప్పుడు మారుతానులే, <laughs> బాణం తగులుతుందేమో అని రోజు వస్తున్నాను, మీరు తప్ప ఇంకెవ్వరు సద్గతినిస్తారు అంటూ వచ్చి కూర్చునేవాడు. <laughs> మాయ చాలా ప్రబలమైనది. బాబా మమ్మల్ని పతితుల నుండి పావన్లుగా పుష్పాల వలె తయారు చేస్తున్నారు. ఈ నిశ్చయం కూడా ఉంటుంది. ఇక అలాంటి వారిని ఏం చేయాలి? ఎంతైనా నిజం చెప్పాడు కదా <laughs> బాబా. చూడండి, సత్యమైన తండ్రి కదా, ఎంతైనా నిజం చెప్పినాడు కదా, సరేలే పాపం, ఇప్పుడు తప్పకుండా తన్ తాను బాగుపడి ఉంటాడు. చూడండి, ఎప్పుడో అట్లయింది, ఇప్పటికి మారింటాడు అంటున్నారు బాబా. వీరి ద్వారానే మేం బాగుపడతామన్న నిశ్చయం అతడికి ఉండేది.
ఈ సమయంలో ఎంతమంది నటులున్నారు, పాత్రధారులు. ఒకరి రూపురేఖలు ఇంకొకరితో కలవు. మళ్ళీ కల్పం తర్వాత అవే రూపురేఖలతో పాత్రని రిపీట్ చేస్తారు. ఆత్మలందరూ ఫిక్స్ కదా, ఈ డ్రామాలో ఫిక్స్. నటులందరూ ఖచ్చితంగా పాత్రను అభినయిస్తూ ఉంటారు, తేడా ఏమాత్రం జరగదు. ఆత్మలందరూ అవినాశి డ్రామాలో పాత్రధారులు. అవినాశి డ్రామా రచింపబడి ఉంది. ఇవి ఎంతగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు, ఎంతగానో అర్థం చేయిస్తూ ఉంటారు, అయినా మర్చిపోతారు. అర్థం చేయించలేదు, అర్థం చేయించలేరు, మర్చిపోతారు, అర్థం చేయించలేరు వేరే వాళ్ళకి. ఇది కూడా డ్రామాలో ఫిక్స్ అయి ఉంది. ప్రతి కల్పము రాజ్యస్థాపన జరుగుతూనే ఉంది. సత్యుగంలో కొద్ది మంది మాత్రమే వస్తారు, అది నంబర్ వార్ పురుషార్థానుసారంగా. ఇక్కడ కూడా నంబర్, అక్కడ కూడా నంబర్. ఒకరి పాత్ర గురించి ఒకరు తెలుసుకోలేరు, ఇంకెవ్వరూ తెలుసుకోలేరు మీరు తప్ప. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాల్ని కూడా మనమే తెలుసుకున్నాం కదా, అందుకయ్యే బాబా అంటున్నారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: సత్యమైన తండ్రితో సదా సత్యంగా ఉండాలి. తండ్రిపైన పూర్తి బలిహారం కావాలి. జ్ఞానాన్ని ధారణ చేసి వివేకవంతులుగా కావాలి. లోలోపల అపారమైన సంతోషంలో ఉండాలి. శ్రీమతానికి విరుద్ధమైన పనులు చేసి సంతోషాన్ని పోగొట్టుకోకూడదు. వరదానం: స్వయంని బాధ్యతాయుతంగా భావిస్తూ ప్రతి కర్మని యథార్థంగా చేసే సంపూర్ణ సిద్ధి స్వరూపులుగా కండి. బాధ్యత అని తెలుసుకొని యథార్థంగా చేయాలి. ఈ సమయంలో సంగమయుగం యొక్క శ్రేష్టాత్మలైన మీ యొక్క ప్రతి కర్మ మొత్తం కల్పం కోసం విధానంగా మారిపోతుంది. విధి విధానంగా లాగా చట్టంగా మారిపోతుంది. కావున స్వయంని విధానపు రచయితగా భావిస్తూ ప్రతి కర్మను చేయండి. దీని ద్వారా నిర్లక్ష్యం స్వతహాగా సమాప్తమైపోతుంది. సంగమయుగంలో మనం విధాన రచయితలం, విధానాన్ని తయారు చేసేవాళ్ళం, చట్టాన్ని తయారు చేసేవాళ్ళం, బాధ్యతాయుతమైన ఆత్మలం. ఈ నిశ్చయంతో ప్రతి కర్మను చేసినట్లయితే యథార్థ విధి ద్వారా చేసిన కర్మల సంపూర్ణ సిద్ధి తప్పక లభిస్తుంది. స్లోగన్: సర్వశక్తివంతుడైన తండ్రిని తోడుగా ఉంచుకున్నట్లయితే మాయ పేపర్ టైగర్ లాగా అయిపోతుంది.
అవ్యక్త ప్రేరణ. ఈ అవ్యక్త నెలలో బంధనముక్తులుగా జీవన్ముక్తులుగా అనుభవం చేయండి. జ్ఞాన ఖజానా ద్వారా ఈ సమయంలోనే ముక్తి జీవన్ముక్తిని అనుభవం చేయాలి. దుఃఖానికి అశాంతికి కారణం ఏమున్నా, వికారాలు ఏమున్నా అన్నింటి నుంచి ముక్తులుగా కావాలి. ఒకవేళ ఏదైనా వికారం వచ్చినా విజయులుగా అవ్వాలి, ఓడిపోకూడదు. అనేక వ్యర్థ సంకల్పాలు, వికల్పాలు, వికర్మల నుండి ముక్తులుగా కావాలి. ఇదే జీవన్ముక్త స్థితి. ఎంత గొప్ప స్థితి జీవన్ముక్త స్థితి. సంగమయుగంలోనే అనుభవం చేయాలి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.